Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో పూజ గది శుభ్రం చేసేటప్పుడు తీసుకోవాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం రోజున దేవుడి గది ఎప్పుడూ శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల అనుకూల శక్తి ఇంటిలోకి ప్రవేశిస్తుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. దేవుని గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. దేవుడికి పూజ చేసేటప్పుడు దీపం ఖచ్చితంగా వెలిగించాలి, లేకపోతే అసంపూర్ణంగా ఉంటుంది. దేవుడి గదితో పాటు దీపాన్ని కూడా తప్పకుండా నీటితో శుభ్రం చేయాలి. అదేవిధంగా పూజ గది ఏకాదశి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. పూజ గది శుభ్రం చేసే సమయంలో దేవుడి విగ్రహాలు నేలపై ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఏదైనా శుభ్రమైన గుడ్డ మీద పెట్టాలి. దేవుడి గదిలో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా తలుపు మూసివేయాలి. దేవుడికి పూజ చేసేటప్పుడు కర్పూరం వాడాలి. ఇలా చేయడం వల్ల సకల దోషాల నుంచి విముక్తి పొందుతారు. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.